దర్శక రచయితలు బాపు రమణల అద్భుత చిత్రాల్లో అత్యంత ఆహ్లాదకరమైన కుటుంబ కథా చిత్రం ముత్యాల ముగ్గు. భార్యాభర్తల మధ్య అనుబంధం ఎలా ఉండాలో చాటి చెప్పిన ఈ చిత్రం విడుదలై నేటితో యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఆ చిత్రంలో సెక్రటరీ పాత్రలో నటించిన సీనియర్ నటులు కాకరాల సత్యనారాయణ ఎనభై తొమ్మిదేళ్ల వయసులో నాటి అనుభవాలను ఈటీవీతో పంచుకున్నారు. బాపు రమణలతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కాకరాల చెప్పిన ముత్యాల ముగ్గు ముచ్చట్లు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
వీర వెంకట సత్యనారాయణ. సో ఈ తరం ప్రేక్షకులకు ఆ పేరంటే గుర్తు రాకపోవచ్చు, కానీ ఆ తరం ప్రేక్షకులకు కాకరాలంటే వెంటనే గుర్తుపడతారు. సో ఎన్నో సినిమాల్లో ఎన్నో మంచి పాత్రలతో సో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని దాదాపు నాలుగున్నర దశాబ్దాల పాటు సినిమా ఇండస్ట్రీలో మంచి నటుడిగా రాణించారు. సో ఆయన ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. సో ముత్యాల ముగ్గు చిత్రం యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ చిత్రంలో సెక్రటరీ పాత్రలో ప్రేక్షకులను అలరించినటువంటి కాకరాల గారు తన అనుభవాలను వివరించేందుకు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ కాకరాల గారు నమస్కారం.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను.
సార్ సార్ ఎలా ఎలా అనిపిస్తుంది ఇన్ని సుదీర్ఘమైన ప్రయాణం, చాలా విశ్రాంతమైన జీవితం?
సుదీర్ఘమైన నా ప్రయాణం నాకు చాలా సంతృప్తికరంగా ఉందండి. ఎంత సంతృప్తికరంగా ఉందంటే అసలు నేను ఊహించని విధంగా అంతమంది అంతమంది దర్శకులు, అంతమంది పెద్దవాళ్ళు, మనం మనం ఎప్పుడూ వాళ్ళ ఛాయలకు కూడా వెళ్ళనటువంటి పెద్దవాళ్ళు అంత పట్టించుకుని అంత ఎక్కువగా వాళ్ళ సినిమాల్లో నాకు పాత్రలు ఇచ్చి ఎంతో ఆనందాన్ని కలిగించారు. వాళ్ళని నేను ఈ జీవితంలో మర్చిపోలేను.
సార్ ఎన్నో ఆణిముత్యాలు లాంటి సినిమాల్లో మీకు మంచి పాత్రలు దొరికాయి. సో అందులో ఒకటి ముత్యాల ముగ్గు.
అవును, అవునండి.
సో ఇప్పటికీ సో తెర మీద కనిపిస్తే చాలు ETV లో ప్రసారం అవుతున్నా కానీ చాలామంది ప్రేక్షకులు ఆనాటి జ్ఞాపకాల్లోకి వెళ్తుంటారు. సో ముత్యమంతా పసుపు ముఖమంతా ఛాయ అనే పాట సో వాళ్ళని ఆ జ్ఞాపకాల్లోకి తీసుకెళ్తూ ఉంటుంది.
అవును, అవును, అవును.
సో మరి మరి మీకు ముత్యాల ముగ్గు అనగానే ఎలాంటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి?
నాకు ముత్యాల ముగ్గు అనగానే ఆనందకరమైనటువంటి జీవితాన్ని సినిమాగా తీసినటువంటి అట్మాస్ఫియర్, ఏ అట్మాస్ఫియర్లో అయితే మేము ఉండి పనిచేసామో ఆ అట్మాస్ఫియర్ అంతా ఒక్కసారి కళ్ళకు కట్టి పులకాంకితం అవుతుంది. అంటే ఆనందం ఫ్లో బయటకు వచ్చేస్తుంది. అంత గొప్ప సినిమా. ముఖ్యంగా బాపు గారు, రమణ గారు వాళ్ళు పట్టించుకుని ఆర్టిస్టుల విషయంలో జాగ్రత్తలు తీసుకుని ఆర్టిస్టులకి ఎక్కడా ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తూ వాళ్ళు సినిమా తీసినటువంటి పద్ధతి అది గుర్తుకొస్తే అసలు సినిమాని ఎంటర్టైన్ చేయడం కానీ, సినిమాలో ఒక ఆర్టిస్ట్ చేత వర్క్ రాబట్టుకునేటువంటి పద్ధతి కానీ, వాళ్ళ దగ్గర ఉన్నంత సులువుగా ఏదో ఆడుతూ పాడుతూ షూటింగ్ చేసినట్టుగా మొత్తం వాళ్ళ ఇది కనిపిస్తుంది. అవన్నీ నాకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి.
ఓకే. రావు గోపాలరావు గారి పక్కన సెక్రటరీ పాత్రలో కనిపిస్తారు మీరు. సో ఆ పాత్ర అవకాశం ఎలా వచ్చింది?
బాపు గారు, రమణ గారు పట్టించుకుని నాకు నన్ను సెక్రటరీగాను, ఆయన్ని మెయిన్ క్యారెక్టర్గాను, ఆయన్ని ఫాలో అయ్యి ఆయన పనులన్నీ చేసి పెట్టేటువంటి వాడుగాను చేయడం జరిగింది. అది ఎలా జరిగింది అంటే చెప్పలేము. వాళ్ళంతటా వాళ్ళే మనకి అవకాశాలు కల్పించారు కనుక అది రావడం కాదు, వాళ్ళంతటా వాళ్ళు మనని గుర్తించి వాళ్ళ ఫోల్డ్లోకి తీసుకుని ఉత్సాహకరమైనటువంటి పద్ధతిలో, అంటే బాపు గారు కానీ రమణ గారు కానీ వాళ్ళ సినిమాలు మొనాటనస్గా ఉండవు. చేస్తున్నప్పుడే సరదాగా ఆర్టిస్టుల్లో ఒక జుబిలెంట్ ఫీలింగ్స్ ఉండేటట్టుగా చేసి సినిమా తీస్తారు. అలా తీసేటువంటి డైరెక్టర్సు మనకి చాలా తక్కువగా కనిపిస్తారు.
సో బాపు రమణ గారితో ఎన్ని సినిమాల్లో పనిచేశారండి మీరు?
ఎన్ని సినిమాలు ఏముంది, వాడు తీసిన సినిమాలు అన్నింటిలోనూ ఉన్నాను, లెక్కలేదు. వాళ్ళు సినిమాలు ఎన్ని సినిమాలు తీశారో అన్ని సినిమాల్లోనూ నేను పాత్రధారణ, నాకు పాత్ర ఇచ్చారు. ఆ పాత్ర నాకు నా నా శక్తి వంచన లేకుండా నేను చేశాను. అంటే నేను ఒక ఇది పెట్టుకున్నాను, నేను నా పరిస్థితిని బట్టి ఒక చిన్న పాత్రలు వేసేటువంటి నటుడుగా నా జీవితం ప్రారంభమైంది. అలా చిన్న పాత్రలతోటి ప్రారంభమై పెద్ద పాత్రలు ఇచ్చి నాకు నేను ఊహించనంత ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించినటువంటిది బాపు గారి వాతావరణంలో సినిమా తీసిన సినిమాలు. అలాగే అంత మాత్రాన మిగిలిన వాళ్ళు తక్కువ అని కాదు, వాళ్ళ సినిమాల్లో కూడా ఇదే విధంగా వాళ్ళు నన్ను గుర్తించి నా నా చేత పని చేయించుకొని నాకు నా జీవితానికి వాళ్ళు గొప్ప దోహదం చేశారు.
మంచి పాట
ఈ జీవితం నేను వాళ్ళని ఈ జీవితంలో మర్చిపోలేను. అంటే బాపు రమణలతో పాటు మిగిలినటువంటి సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి ప్రొడ్యూసర్సు, డైరెక్టర్స్ కూడా నన్ను పట్టించుకున్నారు.
దర్శ
లేకపోతే ఇంత ర్యాపోర్ట్, ఇంత ఉత్సాహం, ఇన్ని అవకాశాలు వచ్చి ఉండేవి కావు.
ముఖ్యంగా రావు గోపాలరావు గారితో మీకు అత్యంత సన్నిహితం ఉంది, సాన్నిహిత్యం ఉంది.
రావు గోపాలరావు గారితో సాహిత్యం సాన్నిహిత్యం అనేది నాకు నాటకాల దగ్గర నుంచి ఉందండి.
సో
ఆయనతో నేను కలిసి పనిచేశాను, నాటకాల్లో వేశాం. ఆ నాటకాల్లో నేను ఉదాహరణకి కీర్తిశేషుల నాటకంలో ఆయన అన్నగారి వేషం వేస్తే నేను తమ్ముడు వేషం వేశాను. అలాగే నాటకాల దగ్గర నుంచి కూడా గోపాలరావు గారికి నాకు చాలా ఇంటిమేట్గా ఉంది, చాలా సన్నిహితంగా పనిచేయడం జరిగింది.
సార్, ముఖ్యంగా ఈ ముత్యాల ముగ్గులో ఒక సన్నివేశం చాలామందికి ఇప్పటికీ గుర్తుంటుంది. సో రావు గోపాలరావు గారు మీరున్నటువంటి సన్నివేశం, సో ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లేదు సో అనే ఆ సన్నివేశం చాలా మందిని ఇప్పటికీ ఆకట్టుకుంటుంది.
అవును అవును.
సో ఆ తాలూకు జ్ఞాపకాలు ఏంటి, అది ఎలా సిచ్యువేషన్ జరిగింది, ఎలా షూటింగ్ చేశారు సార్?
ఎర్లీ మార్నింగ్ తీసుకు తీసుకోవాలి ఆ సన్నివేశం. ఎర్లీ మార్నింగే తీ తీసుకెళ్ళి ఆ సన్నివేశాన్ని వాళ్ళు ముందు ఏర్పాటు చేసుకుని ఆయన ఆయన ముందుంటాడు, నన్ను వెనకుండి ఇది చేస్తూ ఉంటాను. అంటే అక్కడి నుంచి వాళ్ళ ఎక్స్ప్లాయిటేషన్ స్టార్ట్ అవుతుంది. అన్ని అక్కడి నుంచి ఇంకా వెళ్ళి వాళ్ళ వాళ్ళ పని విధానం ఏమిటి, వాళ్ళు ఎంత దా దారుణంగా పరిస్థితుల్ని కల్పిస్తూ ఉంటారు అనేది ఆ తర్వాత నుంచి చెప్పుకుంటూ పోతుంది.
అదే సన్నివేశానికి కంటిన్యూగా సో మీరు డబ్బులు తిరిగి ఇచ్చేటప్పుడు రావు గోపాలరావు గారు సో ఒక చెంప మీద ఒకటి వేస్తాడు.
అవును, అదే వీడు చేసిన తప్పుకి.
సో అది గుర్తుందా? అది సో డబ్బులు అవసరం ఉండి తీసుకున్నాను, సో మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను అనగానే ఆ మాట ముందు చెప్పాలి కదా అని చెప్పేసి మిమ్మల్ని ఒకటి ఇచ్చుకుంటాడు.
అవును అవును అవును.
సో అప్పుడు ఏమనిపించేది? సో ఆ సందర్భంలో మీ ఇద్దరి మధ్యలో సో ఆ సన్నివేశాన్ని రక్తి కట్టించడానికి ఏం చేశారు?
అంటే వాళ్ళు ఆర్టిస్టులు అలా తయారు చేసి పెట్టేవాళ్ళు, చెప్పిన వెంటనే జరిగిపోయేది.
ముందే
ప్రత్యేకం ప్రయత్నం ఏమీ లేదు.
చేయలేదు,
అంటే మనం గట్టిగా కొట్టేటప్పటికి వచ్చే షాక్ ఉంటుంది కదా, ఊహించలేదు. అంటే త పక్కకి వీడు ఊహించలేదు, ఆ షాకే ఆ షాక్ తోటే వాడు ఇది చేస్తాడు.
కొడతాడని ఊహించలే.
పక్కన పనిచేస్తున్న వాడితో సహా వాడు ఆ పాత్ర, రావు గోపాలరావు వేసిన పాత్ర ఎంత నిక్కచ్చిగా ఉంటాడు అని చెప్పడానికి తీసినటువంటి సన్నివేశమే అది.
రావు గోపాలరావు గారిని ఎవరన్నా పొగిడితే వెనకాల భజనలు చేసేవాళ్ళు. ఎక్కువగా పొగుడుతున్నప్పుడు సో భజనలు చేస్తూ ఉండేవాళ్ళు.
అవును,
అది సింబాలిక్గా సో మీరు పొగుడుతున్నారని చెప్పడానికి దర్శకుడు బాబు గారు సో రా రాసుకున్న రమణ గారు రాసుకున్నటువంటి ఒక సన్నివేశం. సో సో దాని గురించి చెప్తారా?
అదే మీ ఆయన నోటిమంటే చెప్పించారు కదా, ఆర్టిస్ట్ నోటిమంటే చెప్పించారు.
ఎలా నన్ను ఉబ్బేసి మీరు పని చేసుకుపో చేయించుకుపోతారని మా వాళ్ళు మమ్మల్ని అది అలా చేయకుండా ఉండడానికి, అలా నేను కాకుండా ఉండడానికి హెచ్చరించడానికి
పెట్టుకున్నాను.
ఇదంతా మా సెక్రటరీ ఏర్పాటు చేశాడు అని చెప్తాడు. ట్రాప్ చేసే విషయం, డైవర్ట్ చేసే విషయం ఉంటుంది కనుక అటువంటి విషయాల్లో హెచ్చరికగా ఉండండి అని చెప్పడానికి వాడు ఆ మధ్యలో వాయిస్తాడు.
నైస్.
అది
సార్, మరి ముత్యాల ముగ్గు సినిమా షూటింగ్లో ఎట్లాంటి వాతావరణం ఉండేది? మిమ్మల్ని ఎట్లా చూసుకునే వాళ్ళంతా కూడా?
అంటే ఎక్కువ అవుట్డోరే చేశారు వాళ్ళంతా. సెట్లో చేసింది తక్కువ, అవుట్డోర్లో చేసింది ఎక్కువ. లాంచీల్లోనూ,
గోదావరి తీరంలో
గోదావరిలో, తర్వాత అందరినీ తెల్లారగట్ట లేపి వాళ్ళకి వేడి నీళ్ళు ఇచ్చి స్నానాలు చేయించి, ఆ స్నానాలు చేసిన తర్వాత అందరూ కూర్చుని మాట్లాడుకోవడం, పనిచేసేవాళ్ళు పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ కూర్చుని మాట్లాడుకునేవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ షాట్ వచ్చినప్పుడు ఇక్కడి నుంచి వీళ్ళని తీసుకెళ్ళి ఆ షాట్లో వాళ్ళు పని వారి చేత పని చేయించుకుంటారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చుని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. పూర్ణిమ గారు ఇలాంటి ఆర్టిస్టులు ఉన్న ఉండేవారు అప్పుడు. వాళ్ళు బో ఆ తెల్ల తెల్లారిగట్ల ఈ చలిమంటలు వేసుకుని కూర్చుని ఉన్నప్పుడు ఆవిడ వాళ్ళ నాటకాల్లో పాడడం, పద్యాలు పాటలు పాడడం, అంటే షూటింగ్ అట్మాస్ఫియర్ అనేది ఉండేది కాదు. జుబిలెంట్గా అందరూ కలిసి సరదాగా ఇది చేస్తూ ఉండేవాళ్ళు. వెళ్ళి ఆ షాట్లో వచ్చి పనిచేసేవాళ్ళు వెళ్ళి పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ కూర్చుని ఆనందంగా ఉండేటువంటి ఆ అట్మాస్ఫియరు వాళ్ళు సినిమా షూటింగ్ తీసే టైంలో ఉండేది. అంటే నాకు ఒకటి గుర్తుంటుంది ఎప్పుడు కూడా, ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వస్తుందో అని. రమణ గారు ఈ ఈ చొక్కా మడతల్లో కొంత డబ్బు, ఈ చొక్కా మడతల్లో కొంత డబ్బు, ఎప్పుడు మనం కనిపించిన డబ్బులు కావాలా అంటే అంత ఇంట్రెస్ట్ పే చేసేవాళ్ళు. అది
ముందు చూపుతూ ఉండేవాళ్ళు బాగా.
మనం ఆర్టిస్టుల విషయంలో చాలా జాగ్రత్తగా చూసుకునే పరిస్థితే తప్ప మామూలుగా మొనాటనస్గా తీసుకెళ్ళి షూటింగ్ అనడం, గర్జించడం, కేకరేయడం ఇటువంటి పరిస్థితులు అక్కడ లేవు.
ఏమిటి రండి పాత్రలో ప్రవేశించండి అంటే మొదటి నుంచి మన ఎంటర్టైన్ చేస్తూనే సినిమాలు షార్ట్లు అన్నీ అలాగే తీసేవాళ్ళు.
సినిమా కథా కథనాల విషయానికి వస్తే ఒక కుటుంబం ఎలా ఉండాలి, ఒక ఇన్ ఇంటికి ఇల్లాలు ఎంత ముఖ్యం అనేది ఈ కథ ద్వారా చెప్పడం. సో అది ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో సో కుటుంబాలు అనేది చాలా దూరం అవుతున్నాయి, భార్యాభర్తల మధ్య అనుబంధం అనేది దూరం అవుతుంది. అప్పటి కాలమాన ప్రకారానికి ఈ సినిమా ఎట్లాంటి పాఠం నేర్పిస్తుంది అంటారు?
నా ఉద్దేశం అలాంటి కుటుంబాలకి గుణపాఠంగా ఈ సినిమా, ఈ వీళ్ళు తీసే సినిమాలు దోహదం చేసి అలా కాదు ఇలా ఉండాలి అని నోటితో మందలించినట్టు కాకుండా చూసి ఆహా మనం ఇలా మా మారాలి అనిపించేటట్టుగా ఇప్పుడు బాపు గారి సినిమాలు కానీ పెద్ద డైరెక్టర్స్ వాళ్ళందరి సినిమాలు కానీ ఉండేవి.
చెప్పినట్టుగా ఉంది.
అంటే జీవితం ఎంత ఆనందంగా గడపడానికి అవకాశం ఉందో వాళ్ళు వాళ్ళ సినిమాల్లో చెప్పారు. అదే వీళ్ళు తీసుకుంటే వీళ్ళ జీవితాలు కూడా ఆనందమయం కావడానికి అవకాశం ఉంటుంది.
ఈ సినిమా వంద రోజులు ఆడడమే కాకుండా రెండు జాతీయ స్థాయి అవార్డులు కూడా తీసుకురా సాధించి పెట్టడం జరిగింది.
అవును,
సో ఆ స్థాయిలో ఆదరణ దక్కడం అనేది అప్పట్లో ఎలా అనిపించింది?
ఆ సినిమా తీసినటువంటి పద్ధతికి ఆ సినిమాలో ఉన్న క్వాలిటీకి తగిన రెస్పాన్స్ వచ్చింది అనే ఆనందం వేసిన వాళ్ళందరిలోనూ ఉంది, ఉంటుంది సహజంగా.
సో మీరు సినిమా తర్వాత ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళినప్పుడు సో ఎట్లాంటి రెస్పాన్స్ చూశారు?
ఆ రెస్పాన్స్ చెప్పడానికి ఇంకా వీలు లేదు. ప్ర ప్రజల్లోకి మనం వెళ్ళినప్పుడు పాత్రల పేర్లు పెట్టి మనల్ని గుర్తిస్తూ మనల్ని ఆనందపరుస్తూ ఉండేటువంటి వాతావరణం బాగా ఉండేది.
సో మీరు నటించిన సినిమాలు మళ్ళీ ఎప్పుడన్నా చూసుకుంటూ ఉంటారా మధ్య మధ్యలో ఈ తీరిక వేళల్లో?
నేను అసలు నేను ఎక్కువగా సినిమాలు చూస్తూనే ఉంటాను. అంటే సినిమా అంటే నేను బయటికి వెళ్ళి చూసే అవకాశం లేదు, కానీ మా నా రూమ్కి వచ్చి చూ చూడడానికి వీలున్నటువంటి సినిమాలన్నీ నేను చూస్తూనే ఉంటాను. నా రూమ్లో చూసుకోవడానికి అవకాశం ఉంది, అక్కడ వేసుకుని నేను చూస్తూనే ఉంటాను.
సో ఎక్కువ ఏ సినిమాలు చూస్తుంటారు? మీరు నటించిన సినిమాల్లో ఎక్కువగా బాగా ఇష్టమైనటువంటి సినిమాలు ఏంటి మీకు?
అన్నీ ఇష్టమే, ఎంచేతంటే అందరూ కూడా అలాగే తీశారు కాబట్టి
తీశారు కాబట్టి. చాలామంది సీనియర్ ఆర్టిస్టులతో పనిచేశారు కదా సార్ మీరు ఆ రోజుల్లో. సో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు ఇలా చాలా సినిమాల్లో పనిచేశారు. సో అప్పట్లో ఎట్లా ఉండేది వాతావరణం, ఎలా ఉండేది? మీలాంటి ఒక క్యారెక్టర్ ఆర్టిస్టులను ఎట్లా చూసేవాళ్ళు?
వాళ్ళ వాళ్ళ ధోరణిలో వాళ్ళు చూసేవాళ్ళు. అంటే ఈ ధోరణి ఇవి అక్కడ ఉండవు.
అక్కడ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఈ ఈ ఉత్సాహాలు ఇవి కూడా అక్కడ ఉండవు. వాళ్ళు చెప్పినట్టు చేయాలి, చేసి ఇది చేయడం, ఈ ఆనందం అక్కడ ఉండదు. ఎంచేతంటే ఈ ఆనందం ఇక్కడ వీళ్ళు కావాలని కల్పిస్తున్నటువంటి ఆనందం. అది కల్పిస్తే కదా మనకు వచ్చేది. వాళ్ళు యాజ్ it is మనం మనం తీసుకెళ్ళి చెప్పండి ఓకే అనేస్తుంటే ఇంకా మనం ఈ ఆనందం ఏం ఏముంటుంది? ఏముండదు. ఆర్టిస్ట్ని హర్ట్ చేయకుండా వాళ్ళని ఉత్సాహపరుస్తూ సినిమా తీసుకోవడంలో చాలా ప్రఖ్యాతి పొందిన దర్శకులు అందరి దగ్గర నేను పనిచేశాను.
సో ధన్యవాదాలు కాకర్ల గారు. సో చాలా విలువైన సమాచారాన్ని అందించారు. ముత్యాల ముగ్గే కాకుండా మీ జీవిత ప్రస్థానంలో మీ సినిమాల గురించి, మీ దర్శకులతో ఉన్న అనుబంధాన్ని గురించి చక్కగా పంచుకున్నందుకు మరోసారి ధన్యవాదాలు.
Thank you sir.
ఇది విన్నారు కదా కాకర్ల గారు ముత్యాల గురించి, ముత్యాల ముగ్గు గురించి చెప్పినటువంటి విషయాలు. కెమెరామెన్ మల్లికార్జున్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.